హలో అందరికీ, పేరెంట్స్లో ఒక చిన్న మాట పాడ్కాస్ట్ షోకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ host Suhasini from Mommyshravmusings. Parenting అనే ఈ జర్నీలో నేను మీ ఒక కో ప్యాసింజర్ని, మీ ఫ్రెండ్ని, ఒక పేరెంటింగ్ కోచ్ని. ఒక చిన్న విరామం తర్వాత మళ్ళీ ఇలా మీ అందరి ముందుకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేనంత. ఈ మధ్య కొన్ని వ్యక్తిగత మరియు వృత్తిపరమైన బాధ్యతల వల్ల కొద్దిగా బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో మీ మెసేజ్లు, మీ ప్రేమ, ఎందుకు అక్క ఆపేశారు, ఎందుకు మేడం మీ పాడ్కాస్ట్ తెలుగులో చేయటం ఆపేశారు, ప్లీజ్ మళ్ళీ చేయండి, మళ్ళీ స్టార్ట్ చేయండి, ఇలాగా బోల్డ్ క్వశ్చన్లు మీ మెసేజ్లు చదివాక నాకు అర్థమైంది నేను మిమ్మల్ని ఎంతగా మిమ్మల్ని మిస్ చేస్తున్నానో. అందుకనే మళ్ళీ అనుకున్నాను ప్రతి గురువారం మీ ముందుకి ఏదో ఒక చిన్న ఎపిసోడ్తో మీ ముందుకి వద్దాము అని. సో అందుకే my dear friends, ఈ గురువారం మళ్ళీ మీకోసం సరికొత్తగా పేరెంట్స్ ఒక చిన్న మాట పాడ్కాస్ట్ షోని రీస్టార్ట్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మనము ఒక పేరెంట్గా ఎప్పుడైతే మారుతామో మనలో బోల్డ్ ఎమోషన్స్, చిన్న చిన్న ఫీలింగ్స్, చిన్న మాటలు, పెద్ద భావనలు, ఇంకా ఎన్నో మరెన్నో. అన్నిటినీ మనం ఓపెన్గా మన పార్ట్నర్తో చెప్పుకోలేము, మన అత్తమామలతో చెప్పుకోలేము, మన అమ్మా నాన్నతో చెప్పుకోలేము. పిల్లల చిన్నవాళ్ళు లేదు టీనేజర్స్ మన మాటల్ని, మన భావాల్ని పట్టించుకునే టైం వాళ్ళకు ఉండదు. మరి ఎవరితో పంచుకుంటారు? అందుకే మీకు ఈ పేరెంట్స్లో ఒక చిన్న మాట అన్న పాడ్కాస్ట్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను నేను. ఈ ప్లాట్ఫామ్లో మీ చిన్న చిన్న ఫీలింగ్స్, పెద్ద పెద్ద ఎమోషన్స్, చిన్న ఆందోళనలు, పెద్ద ఆందోళనలు, భయాలు, బాధలు అన్నీ మనస్ఫూర్తిగా మనసు విప్పి ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నాం. ఈ జర్నీలో నేను కూడా మీతో పాటు ఒక పేరెంట్నే కదా, కాబట్టి నా ఫీలింగ్స్ హార్ట్ టు హార్ట్ మీతో షేర్ చేస్తాను. నా వాట్సాప్ కమ్యూనిటీలో వచ్చే క్వశ్చన్స్ని, యాంగ్జైటీస్ని, ఆందోళనని కూడా సొల్యూషన్ మీతో పంచుకుంటాను. సో అవి మీ ఫ్రెండ్స్ ఈ సీజన్లో మీతో చెప్పబోయే కొత్త అంశాలు. నిన్న నేను కంప్యూటర్ ఓపెన్ చేయగానే ఇంటర్నేషనల్ డాల్ఫిన్ డే అని చెప్పి మైక్రోసాఫ్ట్ కోపైలట్ నాకు మెసేజ్ ఇచ్చింది. అది చూడంగానే అనిపించింది, dolphin is the cutest mammal in the ocean, right? అలాంటప్పుడు మ్యామల్ అన్నప్పుడు వాటికి ఆఫ్స్ప్రింగ్స్ ఉంటాయి, కాఫ్స్ ఉంటాయి. What are they as parents అని చెప్పి ఒక చిన్న రీసెర్చ్ చేయాలనిపించింది. ఆ రీసెర్చ్ మూలంగా నేను కనుక్కున్న 5 ఇంపార్టెంట్ టిప్స్ ఈ రోజు మీతో షేర్ చేద్దామని వచ్చాను. ఏంటి అవి అని అడుగుతారా? మరి ఆలస్యం ఎందుకు, జంప్ చేద్దామా ఎపిసోడ్లోకి? Let's dive in. Dolphin లాగా ఏమంటారు? <laughs> నవ్వారు కదా. So friends, yes.
Dolphins are the natural guidance. వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఎప్పుడు భయంతో పెంచరు. వాళ్ళ పక్కనే దూరంగా వెళ్తూ ఉంటాయి. వాళ్ళ పిల్లలు తప్పు చేసినా ఏం చేసినా they just nudge. అలాగనే మనము మన పిల్లలకి ఒక యాంకరింగ్ పాయింట్ అవ్వాలి. అంటే నార్త్ స్టార్ లాగా వాళ్ళ లైఫ్లో దూరంగానే ఉండి వాళ్ళకి you need to teach them ఎలా వాళ్ళు తప్పు చేసి మళ్ళీ లేచి నిలబడి ముందుకు సాగటం మనం నేర్పించాలి. దానికి అవసరమైన ప్లాట్ఫామ్ మనం బిల్డ్ చేయాలి. ఇంకో విషయం గమనించండి friends, dolphins are the excellent communicators. They are the most extroverted mammals. వాళ్ళు వాళ్ళ డాల్ఫిన్ ఫ్యామిలీస్తోనే కాదు, మిగతా అన్ని మ్యామల్స్తోని, ఓషన్లో ఉండే మ్యామల్స్తోని they communicate with the click of the tongues. ఎన్నో రకాల శబ్దాలు ఉంటాయి. ప్రతి ఒక్క శబ్దానికి రెస్పెక్ట్ చేస్తున్నారు మెరైన్ ఇంజనీర్స్. మనం మెరైన్ ఇంజనీర్స్ కావక్కర్లేదు, కానీ ఒక పేరెంట్గా మనము మన పిల్లల మనసులో భావనల్ని, ఎమోషన్ని అర్థం చేసుకోవాలి. ఎలా అర్థం చేసుకుంటాం? వాళ్ళతో ఏ డిస్ట్రాక్షన్ లేకుండా ఒక 5 మినిట్స్ అవ్వచ్చు, 10 మినిట్స్ అవ్వచ్చు, హాఫ్ అన్ అవర్ అవ్వచ్చు, మొబైల్, గ్యాడ్జెట్స్, వర్క్ లోడ్, ఇంట్లో వంటలు అన్ని పక్కన పెట్టేసి వాళ్ళతో స్పెండ్ చేయాలి. వాళ్ళు మనతో స్పెండ్ చేస్తారు. అసలు అది మీ డిన్నర్ టైం అయితే ఎంతకంటే బెస్ట్ ఏమని చెప్పండి. ఫ్యామిలీ బాండింగ్ టైం, ఫుడ్ తింటూ హ్యాపీగా లైఫ్ గురించి, ఆ రోజు గురించి మాట్లాడుకుంటే అంతకంటే బెస్ట్ హ్యాపీయెస్ట్ ఫ్యామిలీ ఇంకెవరు ఉండరు నన్ను అడిగితే ప్రపంచంలో. So you can do that కదా. ఇంకోటి, dolphins are the most playful mammals as well. అవి వాళ్ళ పిల్లలతో ఆడుతూ పాడుతూ అన్ని కావాల్సిన లైఫ్ గురించి నేర్పిస్తాయి. అలాగనే మనము మన పిల్లలతో కూడా కొంచెం సిల్లీగా, కొంచెం ప్లేఫుల్గా ఉండాలి. అంటే రోజు మొత్తం అని కాదు నేను చెప్పడం, ఒక డెసిగ్నేటెడ్ టైం, వీకెండ్ ఫ్రైడేనో లేదు మీకు కన్వీనియంట్ అయిన టైంలోని ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో మీ పేరెంట్ అన్న పెద్దవాళ్ళు అన్న టోపీని పక్కన తీసి పెట్టేసి వాళ్ళ పిల్లల్లో పిల్లల్లాగా కలిసి ఆడుతున్నప్పుడే పిల్లలకి మీతో ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే వాళ్ళకి ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది ఏర్పడుతుందో అప్పుడే వాళ్ళు మీతో అన్ని షేర్ చేసుకుంటారు. Next, dolphins are the epitome of patience. మీరు ఒక చిన్న కాఫ్ని చూడండి, అది తప్పు చేస్తే డాగ్, క్యాట్, కౌ ఏదైనా ఒక కాలుతో ఒకటి కొడుతుంది, కానీ డాల్ఫిన్స్ కొట్టవు, పేషెంట్గా నర్చ్ చేస్తాయి. ఆ పేషెన్స్ అన్నది మనం డాల్ఫిన్స్ నుంచి నేర్చుకోవాల్సిన ఇంకో ఇంపార్టెంట్ ట్రైట్ అని నేను చెప్పచ్చు. మనిషి అన్నాక కోపం రావడం సహజం. ఆ కోపంలో వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఎడాపెడా తిట్టేయకుండా కొంచెం సంయమనం పాటించి కొంచెం మనము ఎమోషనల్ ఇంటెలిజెంట్ పేరెంట్గా బిహేవ్ చేసి వాళ్ళని కరెక్ట్గా గైడ్ చేస్తే they can become really emotional resilient children. ఈ రోజుల్లో కావాల్సింది ఎమోషనల్ కోషెంట్.
ఉంటాయి పిల్లలకి ఇంపార్టెంట్ లైఫ్ స్కిల్స్. అది మీరు నేర్పించిన వాళ్ళు అవుతారు. Next, freedom with limits. Dolphins ఎప్పుడైతే దూరంగా స్విమ్ చేస్తూ వాళ్ళ పిల్లల్ని గైడ్ చేస్తున్నారో, they are giving them the freedom to explore, to fall, fail and then get up and learn. And that the same thing మనం కూడా ఇవ్వాలి మన పిల్లలకి, ఫ్రీడమ్ విత్ లిమిట్స్. అది ఎప్పుడైతే మనం ఇస్తామో అప్పుడే వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా గ్రో అవుతారు మన పిల్లలు. సో ఇదండి my dear friends, నేను డాల్ఫిన్స్ నుంచి నేర్చుకున్న 5 మోస్ట్ ఇంపార్టెంట్ పేరెంటింగ్ లెసన్స్. మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎప్పుడు ప్లస్ ప్లీజ్ ఇంతవరకు మీరు ఎపిసోడ్ విన్నారు అంటే డెఫినెట్లీ నేను చెప్పే చిన్న చిన్న మాటలు, పెద్ద పెద్ద ఎమోషన్స్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అని నేను అనుకుంటున్నాను. కాబట్టి please review and rate this podcast. వీలైతే subscribe కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రెఫర్ చేయండి, సో that ఈ పాడ్కాస్ట్ ఇంకా 10 మంది ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. సో ఇదండి ఫ్రెండ్స్, నెక్స్ట్ గురువారం ఇంకో మంచి టాపిక్తో లేదా ఇంకో మంచి చిన్న మాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ host Suhasini from Mommyshravmusings. Bye bye.